జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం Bhishma ekadasi మరియు శ్రీ vishnu sahasranama stotram యొక్క ఆవిర్భావం మరియు విశిష్టత గురించి తెలుసుకుందాం. మహాభారతంలో భీష్ముడికి చాలా ప్రాధాన్యత ఉంది. శౌర్యంలోను, నీతిలోను, త్యాగంలోనూ భీష్ముడికి భీష్ముడే సాటి. కురుక్షేత్ర యుద్ధంలో 10వ రోజు కౌరవుల పక్షంలో ఉండి యుద్ధం చేస్తున్న భీష్మ పితామహుణ్ణి శిఖండి వెనక ఉండి అర్జునుడు బాణాలు వేయగా అర్జునుని బాణాలతో గాయపడిన భీష్ముడు అంపశయ్య మీద 40 రోజుల పాటు శ్రీకృష్ణుణ్ణే కీర్తిస్తూ ఉండిపోయెను. తన చివరి సమయంలో అర్జునుడు, ధర్మరాజు, శ్రీకృష్ణుడు మరియు వ్యాసమహర్షి భీష్ముని వద్దకు రాగా శ్రీకృష్ణుణ్ణి 1000 నామాలతో స్తుతించి మాఘమాస అష్టమి నాడు తన దేహంను చాలించెను. అష్టమి నాడు మరణించినప్పటికీ ఏకాదశి నాడు శ్రీకృష్ణులో ఐక్యమైను. అందుచేత మాఘమాస శుద్ధ ఏకాదశి నాడు భీష్మ ఏకాదశిగా శ్రీకృష్ణ పరమాత్మే తెలియజేసెను. భీష్మ పితామహుడు కీర్తించిన శ్రీ మహావిష్ణువు యొక్క 1000 నామాలను స్తోత్ర రూపంలో వ్యాస మహర్షి మనందరికీ ఈ రోజే అందించెను. అందుచేత ఈ రోజును విష్ణు సహస్రనామ స్తోత్ర ఆవిర్భావంగా జరుపుకుంటారు. సహస్రనామ స్తోత్రం పఠించడం వల్ల కలిగే ఫలితాలు, మహత్యం గురించి తెలుసుకుందాం. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం మహాభారతంలో అనుశాసనిక పర్వంలో భీష్మ యుధిష్ఠిర సంవాదంలో జరిగింది. అంపశయ్యం మీద శయనించి ఉన్న భీష్ముడు ధర్మరాజు అడిగిన 6 ప్రశ్నలకు చెప్పిన సమాధానమే శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం. ఇప్పుడు ధర్మరాజు అడిగిన 6 ప్రశ్నలు తెలుసుకుందాం. మొదటిది, ఈ లోకంలో ఏకైక పరమాత్మ ఎవరు? జీవితానికి పరమపదమైన గమ్యం ఏది? ఏ దేవుణ్ణి పూజించడం వల్ల మానవునికి సకల శుభాలు కలుగుతాయి? ఏ దేవుణ్ణి అర్చించడం వల్ల మానవుని కోరికలు తీరుతాయి? సర్వధర్మాల్లో కల్లా ఉత్కృష్టమైన ధర్మం ఏది? ఎవరిని జపించడం వల్ల జన్మ సంసార బంధం నుండి విముక్తి కలుగుతుంది అని ధర్మరాజు భీష్ముడిని అడగగా భీష్ముడు అంపశయ్య మీద శ్రీకృష్ణుడి సమక్షంలో శ్రీకృష్ణుణ్ణి 1000 నామాలతో కీర్తిస్తూ సమాధానం చెప్పెను. అందుచేత విష్ణు సహస్రనామానికి అంతటి ప్రాధాన్యత ఏర్పడింది. సాక్షాత్తు శ్రీకృష్ణుడే తాను బోధించిన భగవద్గీత కంటే కూడా విష్ణు సహస్రనామ స్తోత్రం శక్తివంతమైందని తెలియజేసెను. ధర్మం కోరిన వారికి ధర్మం, సంపదలు కోరిన వారికి సంపద, మోక్షం కోరిన వారికి మోక్షము ప్రాప్తిస్తుందని ఫలశ్రుతిలో కూడా తెలియచేయబడింది. ముఖ్యంగా Bhishma ekadasi నాడు విష్ణు సహస్రనామ స్తోత్రంను పఠించడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయని కూడా తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Eswari Gudimetla. జై శ్రీమన్నారాయణ.